వాళ్ళ పుస్తకాల్లోనే ఉందని వాళ్ళ పెద్దోళ్ళే చెప్తున్నారు. వందల వందల వీడియోలు దొరుకుతాయి, కావాలంటే చూసుకో. నేనేం అబద్ధాన్ని చెప్పట్లేదు, ఎవరి మీద పడి ఎడవట్లేదు. అందరూ అంటారు ఇప్పుడు నన్ను, you are communal, నీకు మత పిచ్చి పట్టింది. ఎస్ పట్టింది, పట్టింది రావాయి. ఇగో మా బ్లడ్ ఈ కలర్లో ఉంటుంది, దాన్ని బయటికి తీస్తే అదే బ్లడ్ని మేము చూడాలనుకుంటాం. మా పూర్వీకులందరూ దగ్గరుండి కాపాడుకున్నారు కాబట్టి వేరే కల్చర్ని అడాప్ట్ చేసుకున్న మా దేశపు కల్చర్ని మేము ఉంచుకోవాలనుకున్నాం. మా భాషని, మా కల్చర్ని, మా హెరిటేజ్ని, మా పౌరుషాన్ని కూడా. అంతే. ఏం చేస్తారు? మహా అయితే చంపుతారు. పుట్టినోడు గిట్టక సావదని మా కృష్ణుడు చెప్పిండు గీతలో. మీరు కూడా చేస్తారు. ప్రపంచమంతా పిశాచాలా ఆక్యుపై చేసుకుని ఏం చేస్తారు? మీరున్న దేశాల్లో మీరు సుఖంగా సంతోషంగా ఉండరు. పక్క దేశాల మీద పడి అక్కడ వెళ్ళిపోయి రోడ్లంతా గబ్బు చేసి, పెంట చేసి, చండాలం చేసి, అక్కడ ఒక షరియాలా తీసుకొచ్చి అక్కడ కూడా హ్యాపీగా ఉండరు. మళ్ళీ పోయి వేరే దేశం మీద పిశాచాల్లాగా కూడా ఆక్రమిస్తారు. ఎండ్ ఆఫ్ the day ప్రపంచమంతా ఆక్రమించడం. వాళ్ళకున్న ఆయుధం ఆడది, అంతే. ఆడది కనిపిస్తే ఎత్తుకుపోవాలి, చిన్నపిల్లలు కనిపిస్తే ఎత్తుకుపోవాలి, అది చెయ్యాలి. పొద్దున్న లేయడం, ఆడదాన్ని ఎత్తుకుపోవడం, అది చేయడం, ఇవన్నీ చేస్తే అక్కడ డెబ్బై రెండు మంది దొరుకుతారు. ఎవరన్నది నాకు తెలియదు, ఎందుకంటే మాకు మత పిచ్చి కదా.